Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి తొలిసారిగా ఆసరా చేయూత పథకం గురించి గొప్ప శుభవార్త చెప్తూ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజున డబ్బులు విడుదల అవుతున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఎన్ని నెలలకు సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, ఏ విధంగా మన ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, వాటి గురించి మనం అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన ఛానల్ అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో కొత్త వాళ్ళకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయని అడుగుతున్నారంటే కొత్త అప్లికేషన్ తీసుకుంటున్నారా లేదని మనమైతే అన్ని విషయాల గురించి మాట్లాడదాం. దాంతోపాటు ఇప్పుడు ఏదైతే మన ఆసరా చేయూత పథకం ఉందో దీనికి సంబంధించిన జీవోలు ఎలా విడుదలైనా వాటి గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పుడు మీకు అక్టోబర్ నెల నుంచి ఆసరా పెన్షన్ అయితే రాదండి. దాని బదులు మీకు చేయూత పథకం అనేది వస్తుందండి. ఈ చేయూత పథకం ద్వారా మీకు డబ్బులు ఎలా వస్తాయంటే ముందుగానే హామీ ఇచ్చిన విధంగా దాదాపుగా 4016 రూపాయలు ఒంటరి మహిళలకి, ఇంకా వృద్ధులు ఉన్నారు కదా వీళ్ళకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇంకా వికలాంగులు సోదరులు అయితే ఉన్నారు కదా వాళ్ళకైతే హామీ ఇచ్చే విధంగా దాదాపుగా 6016 రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. దీని ద్వారా వచ్చేసి ఏంటంటే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి ప్రభుత్వం నుంచి ఎంతో కొంత అండగా ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ చేయూత పథకం అనేది పెట్టడం అయితే జరిగిందని మనకైతే మన మంత్రి సీతక్క గారు చెప్తున్నారండి. అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గతంలో ఏదైతే హామీలు అయితే ఇచ్చామో 6 గ్యారంటీ పథకాలు అవన్నీ ఒక్కొక్కటిగా ప్రతి ఒక్కరికి చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఎంత ఆలస్యమైనా సరే హామీ ఇచ్చిన విధంగా 6 గ్యారంటీ పథకాలు ప్రారంభించి మనమైతే మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే అందిస్తామని చెప్తున్నారు. సో ప్రజెంట్ గా చూసుకుంటే చేయూత పథకం అనేది ప్రారంభించి దాదాపుగా 2 సంవత్సరాలు అయితే అవ్వాలి. ఎందుకంటే 100 రోజుల్లోనే 6 గ్యారంటీ పథకాలు అయితే అన్నారు కదా. అదే మాట ప్రకారం చూసుకుంటే ఇప్పటికే దాదాపుగా 2 సంవత్సరాలు అవ్వాలి కదా. మరి అలాంటిది ఇప్పుడు దాకా ఎందుకు చేయలేదంటే కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని మధ్యలోనే కొన్నిసార్లు అయితే పథకం అయితే స్టార్ట్ చేయలేదని చెప్పారండి. ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా సరే ఒక్కోటి చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు ఇవ్వాలి ముఖ్య ఉద్దేశంతో ప్రజెంట్ ఏదైతే అక్టోబర్ నెల అయితే నడుస్తుందో దీని నుంచి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే సిద్ధమైతే అయిందండి. ముందుగానే గతంలో ఎలా అయితే డబ్బులు అయితే ఇచ్చారో అదే విధంగా ఇప్పుడు కూడా డబ్బులు ఇచ్చి ప్రతి ఒక్కరికి ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరుగుతుందని మన మంత్రి సీతక్క గారు చెప్తున్నారు. అలాగే కొత్త వాళ్ళకి ప్రజెంట్ గా ఎలాంటి అవకాశం అయితే లేవండి. గతంలో ఏదైతే ఉన్నాయో పాత అప్లికేషన్స్ అవే ఇంకా రివ్యూ కాలే కాబట్టి పాత వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరుగుతుందండి.